శ్రీ గురుభ్యో నమః. మంత్రాలయం అనగానే తుంగభద్రా తీరం శ్రీ రాఘవేంద్ర స్వామి దివ్యమంగళ స్వరూపం మన కళ్ళ ముందు సాక్షాత్కరిస్తుంది. ద్వైత సిద్ధాంతాన్ని, మధ్వ సాంప్రదాయాన్ని ప్రజలలోకి తీసుకువెళ్ళిన మహానుభావుడు ఆయన. అనేక ప్రాంతాలలో పర్యటిస్తూ ఆధ్యాత్మిక పరిమళాలు అడుగడుగున వెదజల్లిన మహామనిషి శ్రీ రాఘవేంద్ర స్వామి. ఆయన మంచాల గ్రామానికి చేరుకోవడానికి ముందు, సన్యాస ఆశ్రమాన్ని స్వీకరించక ముందు జీవితాన్ని పరిశీలిస్తే ఆశ్చర్యాన్ని కలిగించడం మానదు. ఆ సందర్భంలో ఆయన చూపిన మహిమలను ఇప్పుడు మనం తెలుసుకుంటే మన మనసు ఖచ్చితంగా పులకరించక మానదు. శ్రీ రాఘవేంద్ర స్వామి పూర్వనామం వెంకటనాథుడు. క్రీస్తు శకం 1592లో మృగశిర నక్షత్ర ఫాల్గుణ శుద్ధ సప్తమి గురువారం రోజున జన్మించారు. ఆయన తల్లిదండ్రులు తిమ్మనభట్టు, గోపికాంబ. వెంకటనాథుడు కంటే ముందుగానే ఆ దంపతులకు గురురాజు, వెంకమాంబ జన్మించారు. ఆ తరువాత తమకి మరో పుత్రుడు కావాలని ఆ దంపతులు తిరుమల వెంకటేశ్వర స్వామిని కోరితే వారికి పుత్ర సంతానాన్ని ప్రసాదిస్తున్నట్టుగా స్వప్నంలో స్వామి చెప్పారు. అందువల్లనే ఆ మగపిల్లవాడికి వెంకటనాథుడు అనే నామకరణం చేశారు. వెంకటనాథుడికి చిన్నప్పటి నుండి వీణ వాయించడం, గ్రంథ పఠనం అంటే ఇష్టం. భగవంతుడి పట్ల అపారమైన భక్తి ఉండేది. చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయిన వెంకటనాథుడు అన్నగారి ఇంట్లో ఉంటూ అక్కబావల సహకారాన్ని అందుకుంటూ కొంతవరకు విద్యాభ్యాసం చేయగలిగాడు. ఆ తర్వాత కుంభకోణం వెళ్ళి సుధీంద్ర తీర్థుల ఆశ్రమానికి చేరుకుని అక్కడ విద్యాభ్యాసం చేయడం మొదలుపెట్టారు. అనతి కాలంలోనే ఆయన గురువు మనసు గెలుచుకున్నారు. ఆ తర్వాత సరస్వతి అనే ఒక యువతిని వివాహం చేసుకున్నారు. వారి సంతానమే లక్ష్మీనారాయణాచార్య. లక్ష్మీనారాయణాచార్య చిన్నప్పుడే సుధీంద్ర తీర్థుల వారి కోరిక మేరకు, సరస్వతీదేవి సూచన మేరకు వెంకటనాథుడు సన్యాసం స్వీకరించాడు. రాఘవేంద్ర తీర్థులు అనేది ఆయన ఆశ్రమ నామం అయింది. ఇక అప్పటి నుండి ఆయన అనేక ప్రాంతాలలో పర్యటిస్తూ అనేక మహిమలు చూపారు. రాఘవేంద్రుడికి ఎంతోమంది శిష్యులు, మరెంతోమంది భక్తులు ఏర్పడుతూ వచ్చారు.
ఆదోని నవాబు నుండి మంచాల గ్రామాన్ని కానుకగా స్వీకరించిన రాఘవేంద్రుడు అక్కడే జీవ సమాధి పొందాలని నిర్ణయించుకున్నారు. ఆ బాధ్యతను వెంకన్న అనే భక్తుడికి అప్పగించారు. మంచాల తాను ప్రహ్లాదుడిగా ఉన్నప్పుడు యజ్ఞయాగాలు చేసిన ప్రదేశమని, అది సీతారాములు నడయాడిన పుణ్యభూమి అని, అందుకే తాను అక్కడ ఉండాలని నిర్ణయించుకున్నట్లుగా చెప్పారు. అందుకు సంబంధించిన ఆనవాళ్లను ప్రత్యక్షంగా చూపించారు. 1671 ఆగస్టు నెలలో శావాహన శకం విరోధికృత నామ సంవత్సరం శ్రావణ బహుళ విధియ శుక్రవారం రోజున స్వామివారు బృందావన ప్రవేశం చేశారు. జీవ సమాధి అనంతరం కూడా ఆయన తన భక్తులకు దర్శనమిచ్చారు. 800 ఏళ్ల పాటు భక్తులపై తన అనుగ్రహం ఉంటుందని చెప్పారు. స్వామి బృందావన ప్రవేశం చేసిన రోజుల్లో ఇప్పటికీ ప్రతి ఏటా స్వామివారి ఆరాధనోత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. ఆ సమయంలో ఈ క్షేత్రాన్ని దర్శించుకునే భక్తుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. రాఘవేంద్ర స్వామి దర్శనంతో సమస్త పాపాలు, దోషాలు, భయాలు, వ్యాధులు, బాధలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. రాఘవేంద్ర స్వామి జీవితాన్ని గురించి తెలుసుకుంటే మంత్రాలయ దర్శనం చేయకుండా ఉండడం ఎవరి వల్ల కాదని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. స్వస్తి, శుభమస్తు.